ఆగస్ట్ 15కి మూడు తెలుగు సినిమాలకి ఒక తమిళ సినిమా అయితే గట్టి పోటీ ఇవ్వబోతుంది. ఆ డీటెయిల్స్ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న pushpa 2 మూవీ ఆగస్ట్ 15కి విడుదల చేయాల్సి ఉంది. కానీ ఆ షూటింగ్ ఆలస్యం అవడంతో వాయిదా పడింది. పుష్ప రాకపోవడంతో మూడు తెలుగు సినిమాలు అదే రోజున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాయి. ఆ మూడు సినిమాలకు పోటీ అన్నట్టు తమిళ స్టార్ విక్రమ్ నటించిన భారీ బడ్జెట్ మూవీ thangalan కూడా విడుదలవబోతుంది. రవితేజ హీరోగా నటించిన mr bachan, రామ్ హీరోగా నటించిన double ismart మరియు aayy సినిమాలు ఆగస్ట్ 15న రాబోతున్నాయి. సాధారణంగా తెలుగు సినిమాలు విడుదలున్న టైంలో తమిళ సినిమాలకి పెద్ద బజ్ ఉండదు. అది కాకుండా క్రేజీ తెలుగు సినిమా విడుదలవుతున్న సమయంలో అసలు తమిళ మూవీస్ గురించి ఎవరూ పట్టించుకోరు. కానీ ఈసారి పరిస్థితి అయితే ఫుల్ డిఫరెంట్గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో mr bachan, double ismart మరియు aayy మూవీస్ గురించి ఎంత చర్చ జరుగుతుందో అదే స్థాయిలో thangalan మూవీ గురించి కూడా జరుగుతుంది. విక్రమ్ దాదాపు 3 ఇయర్స్ పాటు కష్టపడి ఈ సినిమా చేశాడు. విభిన్న చిత్రాల దర్శకుడు రంజిత్ ఈ సినిమాను దర్శకత్వం వహించాడు. తమిళ సైడ్ ఈ మూవీ అయితే భారీ అడ్వాన్స్ బుకింగ్ ఇప్పటికే జరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సినిమాకు ఉన్న బజ్ నేపథ్యంలో మూడు తెలుగు సినిమాలు ఉన్నా కూడా తంగలన్కి మంచి థియేటర్స్ అయితే లభించే అవకాశాలు ఉన్నాయి. మిస్టర్ బచ్చన్కి అత్యధిక థియేటర్స్ దక్కుతాయనే వార్తలు వస్తున్నాయి. double ismart మూవీ స్థాయిలో తంగలన్కి థియేటర్లు లభిస్తే ఖచ్చితంగా భారీ ఓపెనింగ్స్ అయితే దక్కే అవకాశాలు ఉన్నాయి. అయితే టాలీవుడ్ box office వద్ద గత కొన్ని సంవత్సరాల్లో అతి తక్కువ తమిళ మూవీస్ అయితే విజయాలను సొంతం చేసుకున్నాయి. తమిళనాట భారీ విజయం సొంతం చేసుకుంటే తప్ప తెలుగు box office వద్ద అయితే వసూలు రావట్లేదు. కనుక Thangalaan movie Tollywood box office వద్ద ఎలాంటి ఫలితం సొంతం చేసుకుంటుందో అనేది అయితే చూడాలి. మూడు తెలుగు సినిమాలకి పోటీగా thangalan అయితే విడుదలవబోతుంది. డబ్బింగ్ సినిమా అయినా కూడా thangalan సినిమా ఖచ్చితంగా గట్టి పోటీయే ఉంటుందంటూ ఆ మూడు సినిమా మేకర్స్ అయితే భావిస్తున్నారు. మరి 2 రోజుల్లో ఈ 4 సినిమాల మధ్య box office వార్ మొదలవబోతుంది. ఈ box office వార్లో ఎవరు గెలుస్తారనేది వేచి చూడాలి. సో మీలో ఈ 4 సినిమాల్లో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, మూవీ రివ్యూస్ కోసం, ఓటీటీ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.